Mantra B P sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
ఆ, హలో అండి, నా పేరు హైమ. నేను పుట్టపర్తి వెళ్ళి హైదరాబాద్ వస్తున్నాను. కర్నూలు దగ్గర మీకు యాక్సిడెంట్ అయింది కదండి. ఆ యాక్సిడెంట్ దగ్గర ట్రాఫిక్ జామ్, దూరంగా ట్రాఫిక్ జామ్ అయింది. ఎందుకు అంత జామ్ ఆగి ఉంది, అది సాధారణంగా అది ఆగే ప్లేస్ కాదు, ఆగి ఎందుకు ఉంది అని అడిగితే, అప్పుడు నా పక్కన కూర్చున్నాడు కాబట్టి డ్రైవర్కి తెలుసు. డ్రైవరు అక్కడ కాలిపోతున్నట్టుంది మ్యామ్, బస్సు కాలుతుంది అక్కడ అన్నాడు. సరే గబగబా ఏదైనా హెల్ప్కి వెళ్దాము, అసలు ఏమన్నా పోలీసులు వచ్చారా లేదా అని నేను గబగబా కారు దిగి వెళ్ళానండి. వెళ్ళేసరికి బట్ బస్సు తగలబడిపోతుంది. కొంతమంది కింద ఏ కూర్చుని ఏడుస్తున్నారు, ఎవరెవరు ఉన్నారని ఏడుస్తున్నారు, కొంతమంది టెన్షన్ పడుతున్నారు, ఇలా ఉన్నారు. ఆ బస్సుకు సంబంధించిన వాళ్ళు అలా, వాళ్ళ పరిస్థితి అలా ఉంది. ఇంకా మిగిలిన వాళ్ళ వాళ్ళ ఫోన్లు అన్నీ కూడా పాపం అందులో కాలిపోయాయి. చాలామంది దగ్గర ఏమీ బయటకు వచ్చిన వాళ్ళ దగ్గర ఏమీ రాలేదు. అక్కడ ఉన్న మిగిలిన జనం అండి మొబైల్స్తో వీడియోస్ తీసుకుంటున్నారండి. ఎవరైనా పోలీస్కి కాల్ చేయలేదు. నేను కార్ దిగి వచ్చే హడావుడిలో ఫోన్ ఏమో కార్లో వదిలేశాను. ఫోన్ వర్షం పడిపోతుంది ఓ పక్క నుంచి, ఫోన్లు ఫోన్ టచ్ చేయడానికి కూడా ఎవరిదైనా అడిగి తీసుకుని టచ్ చేద్దామని వర్షానికి తడిచి అది పని చేయట్లేదు. నేను మళ్ళీ గబగబా కార్ దగ్గరికి వెళ్ళి వెంటనే కర్నూలు ఎస్పీ గారికి అండ్ ఎస్బీ ఇన్స్పెక్టర్ గారికి కాల్ చేశానండి. లక్కీగా ఎప్పుడో నెంబర్స్ ఉన్నాయి. కాల్ చేస్తే వాళ్ళు ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యారు. వాళ్ళు రెస్పాండ్ అయిన కాసేపటికి రూరల్ సిఏ గారి బృందం అంట వాళ్ళు వచ్చారు. దాని ముందే ఫైర్ ఫైర్ స్టేషన్ వాళ్ళు వచ్చేసారు. అండ్ ముందు ఫైర్ స్టేషన్ వాళ్ళని, నెక్స్ట్ నెక్స్ట్ ఫైర్ సిబ్బంది, నెక్స్ట్ పో అంబులెన్సు, పోలీస్ వారు వీళ్ళందరూ వచ్చేసారండి. అప్పటికే ఒక ప్రైవేట్ వెహికల్లో ఒక ఆరుగురిని హాస్పిటల్ పంపించారు. నాతో ఇంకొక అతనే ఇంకొక అతను ఎవరో హరీష్ అంట, ధర్మవరానికి చెందిన అతను, పాపం చాలా మంచి వ్యక్తి ఆయన కూడా. ఆయన ఒక ఆరుగురిని ప్రైవేట్ వెహికల్లో ఎక్కించి పంపించారు. తర్వాత వీళ్ళు వచ్చాక ఒక ఐదుగురిని అంబులెన్స్లో ఎక్కించడం జరిగింది. ఆయన తీసుకెళ్లారండి. ఆ తర్వాత ఈ లోపలనే మొత్తం మీ సిబ్ ఎస్పీ గారు, పోలీస్ సిబ్బంది అందరూ వచ్చేసారు.
ఆహ్, అసలు ఆహ్, ఆ మాంసపు ముద్దలు కాదండి. నిజం చెప్పాలంటే చాలా దారుణం అది. ఆహ్, ఈ అస్థిపంజరాలు అలా సీట్లలోనే చూసేసరికి అసలు నాకైతే వల్ల కాలేదు. ఎవరైనా ఫ్యామిలీ అండి, చాలా ఆహ్, ఆ ఫ్యామిలీ ఎంత బాధపడుతూ ఉంటారో. నేను అది తట్టుకోలేకపోయాను. వస్తూ వస్తూ అక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆగిపోయి ఆ నదిలో మునగడం జరిగింది. నిజం చెప్పాలంటే చాలా బాధాకరం అండి. ఎవరు కాపాడడానికి అవకాశం లేదు. నిజం చెప్పాలంటే పోలీసులు రాకపోయుంటే చాలా ఇబ్బంది పడిపోదుము. హెవీ ట్రాఫిక్ అండి. పోలీసులు లోపలికి రావడానికి బయటకెళ్ళడానికి కూడా ఉండకపోను. ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో క్లియర్ చేసుకుంటూ వస్తూ మొత్తం లోపలికి వచ్చారు. అక్- అంతా ఆఫ్ చేశారు, మంటలు అవి ఆఫ్ చేశారు. ఆహ్, జరిగిందైతే ఇదండి. ఈ ఆ ఆ బస్ కిందనే ఆ బైక్ ఉండిపోయింది. ఆ బైకుని కొట్టేస్తే బైక్ అతను చనిపోయి రోడ్డు పక్కకి పడిపోయాడు. ఆహ్, రోడ్డు పక్కకి పడిపోయాడు. ఆహ్, మళ్ళీ ఆహ్, ఆ బైక్ మాత్రం బస్ కిందకి వెళ్ళిపోయిందండి. అర్థమైపోయింది.
ఏపీ కర్నూలు బస్సు ప్రమాద ఘటనపై డీఐజీ కోయా ప్రవీణ్ కుమార్ కీలకమైన ప్రకటన చేశారు. బాధితుల్లో ఇద్దరు చిన్నారులు కూడా ఉన్నారని చెప్పారు డీఐజీ. ఈ ప్రమాదంలో ఇద్దరు చిన్నారులతో సహా పదకొండు మంది మృతదేహాలను ఇప్పటి వరకు గుర్తించామన్నారాయన. బస్సులో సిబ్బందితో కలిసి మొత్తం నలభై మూడు మంది ఉన్నారని, అందులో ఇరవై మూడు మంది ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారని డీఐజీ చెప్పారు. అంతేకాకుండా బైక్పై వెళ్తున్న వ్యక్తి కూడా చనిపోయారని, అతని డెడ్ బాడీ రోడ్డు పక్కన ఉందన్నారు. ప్రస్తుతం ప్రమాదంపై డ్రైవర్లను అదుపులోనికి తీసుకుని ప్రశ్నిస్తున్నామని చెప్తున్నారు డీఐజీ. కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిన్నటేకూరులో జరిగిన ప్రైవేటు బస్సు ప్రమాద ఘటన తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేస్తోంది. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని ఇప్పటికే అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. బస్సులోనే భౌతికాయాలున్నాయి. పరిస్థితులకు అనుగుణంగా ఘటనా స్థలం వద్దే భౌతికాయాలకు పోస్టుమార్టం నిర్వహించేందుకు కూడా సిద్ధంగా ఉన్నామని అధికారులు చెప్తున్నారు. ఫోరెన్సిక్ వైద్యులను ఘటనా స్థలానికి పంపించామంటున్నారు. భౌతికాయాల తరలింపునకు మహాప్రస్థాన వాహనాలు కూడా సిద్ధం చేశారు. చనిపోయిన వారిని గుర్తించేందుకు డిఎన్ఏ నమూనాలు కూడా సేకరిస్తున్నారు. స్వల్ప గాయాలతో పన్నెండు మంది ఆసుపత్రిలో చేరారు. ప్రాథమిక చికిత్స తర్వాత క్షతగాత్రులు ఆరుగురు ఇప్పటికే డిశ్చార్జ్ కూడా అయ్యారు. అయితే బస్సులో ఎత్తు నుంచి దిగటం వల్ల ఒకరికి ఎక్కువగా దెబ్బలు కూడా తగిలాయి. ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉంది. ఏది ఏమైనా చాలా ఘోరమైన దుర్ఘటనగా చెప్పాలి బస్సు ప్రమాదాన్ని. ప్రమాదానికి గురైనటువంటి బస్ అంటే వెహికల్ స్టేటస్ చూస్తే గనక vehicle number D D zero one N nine four nine zero, registering authority చూస్తే గనక రాయగడ ఆర్టీఓ ఒడిస్సా అని ఉంది. వెహికల్ క్లాస్ వచ్చేసి omni bus H P V, fuel type diesel vehicle ఇది. అలానే వెహికల్ ఏజ్ చూస్తే seven years and two months. Vehicle status కూడా యాక్టివ్గా ఉన్నట్టు కూడా మనకి కనిపిస్తోంది. అయితే రిజిస్ట్రేషన్ డేట్ చూస్తే కనుక ఆగస్ట్ ఎయిట్ రెండు వేల పద్దెనిమిదిలో, అలాగే ఫిట్నెస్ వ్యాలిడ్ అప్డేట్ కూడా రెండు వేల ఇరవై ఏడు థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు కూడా ఉంది. ఇట్లా అంటే వెహికల్ ఒక బస్సు ప్రమాదానికి గురైన, ఒక వెహికల్ వాహనం ఏదైనా ప్రమాదానికి గురైనా కూడా దాని ఫిట్నెస్ పైన ప్రతి ఒక్కరికి తీవ్రమైనటువంటి అనుమానాలు కలిగే అవకాశం ఉంటుంది. బైక్ను ఢీకొన్న తర్వాత బస్ నుంచి ఫ్యూయల్ లీక్ కావడం వల్లే ఈ భారీ అగ్ని ప్రమాదం జరిగింది. పూర్తిగా మంటల్లో చిక్కుకున్నటువంటి బస్సు, అందులో ప్రయాణిస్తున్న వారి పరిస్థితి కూడా చాలా అగమ్యగోచరంగా చాలా దయనీయమైన దృశ్యాలు అక్కడ కనపడుతున్నాయి. ఎక్కడికక్కడే మృతదేహాలను గుర్తించడం కూడా చాలా కష్టమవుతోంది. కాబట్టి సంఘటన స్థలంలోనే డిఎన్ఏ ప్రకారం గుర్తించి అలాగనే పోస్ట్ మార్టం చేసేందుకు కూడా అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. ఎవరైతే ఎగ్జిట్ డోర్ నుంచి తప్పించుకున్నారో వాళ్ళు స్వల్ప గాయాలతో బయటపడిన పరిస్థితి. వారు అయితే క్షతగాత్రులను ఇమీడియట్గా రెస్క్యూ చేసి స్థానిక హాస్పిటల్కు తరలించడం జరిగింది. బట్ మరీ బాధాకరమైన విషయం ఏంటంటే ఈ బస్సు ప్రమాద మృతుల్లో ఇద్దరు చిన్నారులు ఉన్నారని గుర్తించడం చాలా తీవ్రంగా ప్రతి ఒక్కరిని కలిచివేస్తున్న అంశం. మరోవైపు బస్సు ప్రమాద ఘటనకు సంబంధించి అందులో ట్రావెల్ అవుతున్నటువంటి ప్రత్యక్ష సాక్షి హైమారెడ్డి అనే ఆమె ఆ వీడియో ద్వారా కూడా పూర్తి డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది.